ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మొంథా తుఫాన్ ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంది. తీరం దాటే అప్పుడు బలమైన గాలులు వీచాయి. ఈ నేపథ్యంలో ముందుగా లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా తొంభై వరకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్న ప్రజలకు చేసిన ఏర్పాట్లపై మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్లకల్లోలంగా మారింది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నాం. ఏలూరులోని ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ముంపు ప్రాంత ప్రజలందరినీ కూడా రీహాబిలేషన్ సెంటర్కి తీసుకొచ్చారు. మనం విజువల్స్లో చూడొచ్చు, వీరందరూ కూడా మధ్యాహ్నం సమయం అయింది. మధ్యాహ్నం సమయంలో వీళ్ళందరూ కూడా భోజనం చేస్తున్న పరిస్థితి ఉంది. సుమారు ఈ రీహాబిలేషన్ సెంటర్ ఏదైతే ఉందో ఈ పునరావాస కేంద్రంలో అయితే ఇప్పటివరకు కూడా సుమారు అరవై నుంచి డెబ్బై మంది అయితే ఉన్నారు. వీరందరూ కూడా ఇక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, అలాగే రాత్రికి భోజనం కూడా ఇస్తున్నారు. అలాగే చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు వంటివి కూడా ఇక్కడ ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడటానికి పునరావాస కేంద్రంలో వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నా, ఎటువంటి సదుపాయాలను కల్పించారనేది కూడా అడుగుదాం. అమ్మ, ఇక్కడ మీరు ఎప్పుడు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడికి?
మాకు నిన్న సాయంత్రం నుంచి తీసుకొచ్చారు సార్. నిన్న భోజనాలు కూడా పెట్టారు. పొద్దున ఉదయం టీలు, పా పిల్లలకి పాలు అవన్నీ ఇచ్చారు, గుడ్లు కూడా ఇచ్చారు. అలాగే మాకు బాగానే చూసుకుంటున్నారు, ఏ ఇబ్బంది లేకుండా. అలాగే ఇద్దరు మనుషులు కూడా పెట్టారు మాకు. ఏది ఏ ఇబ్బంది వచ్చినా మేము ఆదుకుంటాం అనేసి పెద్దోళ్ళు కూడా వచ్చి అడిగారు. సరే సార్ అన్నాం. బాగానే చూసుకుంటున్నారు సార్ ప్రస్తుతానికి. మా ఇల్లులు అవి ఏమన్నా పోతే కనుక ఏమన్నా చూస్తే బాగా బాగు చేసి ఇవ్వండి అని కోరుతున్నాం సార్. మేము వండుకున్న పరిస్థితి అయితే కావట్లేదు సార్. ఇచ్చినా అలాగే సంతోషంగా ఏమి ఇచ్చినా తీసుకునేట్టుగా ఉన్నాం మేమైతే. పనులు కూడా లేవు సార్. ఈ సంవత్సరం పట్టి మాకు అసలు పనులు లేవు. ఈ మధ్యన అయితే అసలు లేవు. సెంటరింగ్ పనులు కానీ, ఆ టాపీ పనులు కానీ ఇవన్నీ కూడాను ఏమీ లేవు సార్. అయితే ఇబ్బంది పడుతున్నాం సార్. ఆడోళ్ళు మగోళ్ళు కష్టపడి అలాగే బతుకుతున్నాం సార్. అవి ఇస్తే కూడా సంతోషంగా ఏ ఇచ్చినా తీసుకుంటానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
అంటే ఇక్కడికి మీరు రావటానికి గృహాలన్నీ కూడా పాడైపోయినాయి అమ్మా.
పడిపోయినాయండి, రేకులు అవి పడిపోయినాయి, గోడలు అవి పడిపోయినాయి, అందుకని తీసుకొచ్చారు అట్లా పడిపోతాయని.
ఇప్పుడు ఇప్పుడు మీరు అక్కడ తుఫాను ప్రభావం వల్ల గాలికి గోడలను చిన్న చిన్న ఇళ్లలో పాకల్లో ఉంటున్నారు అయితే మీరు.
పాకలో ఉంటున్నాం సార్, అందుకని పడిపోతాయని తీసుకొచ్చారు.
అయితే ప్రస్తుతం వీళ్ళందరూ కూడా ఈ వర్షాలకి తుఫాను ప్రభావంతో అయితే ఇటు పనిని కూడా కోల్పోయానని చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే వీరందరిని కూడా మూడు రోజుల నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే నిన్న మా కొంతమందిని నిన్న సాయంత్రం అయితే కొంతమందిని తీసుకొచ్చామని చెప్తున్నారు. అమ్మ చెప్పండి, మీరు ఎప్పుడు వచ్చారు? ఇక్కడ ఎలా ఉందమ్మా సౌకర్యాలు?
బాగానే ఉంది.
మీ ఇల్లు ఏమన్నా దెబ్బతిందమ్మా?
లే బీట్లు ఇచ్చినాయండి. ఇల్లు అంతా పాడైపోయిందండి, డ్యామేజ్ పడిపోయి ఎక్కడెక్కడికక్కడ ముక్కలు అయిపోతున్నాయండి. మరి ఎట్లా కట్టుకున్నాం, బీదోళ్ళు కష్టం చేసుకుని తినాలి. అది.
మీరు చెప్పండమ్మా, మీ గృహం పాడైపోయిందమ్మా?
పడిపోయిందండి సాయంత్రం రేకులు మొత్తం పడిపోయినాయి. అందుకని ఇక్కడికి వచ్చాం. మొన్నటి నుంచి ఇక్కడికి వచ్చేసాం. రేకులు మొత్తం పడిపోయినాయి. బాగా చేపిస్తానన్నారు, ఏం మాట్లాడలేదు. అలాగే అని చెప్పి వెళ్ళిపోయారు ఎమ్మెల్యే గారు.
అయితే ఉదయం ఎమ్మెల్యే గారు అధికారులు కూడా వచ్చారు, అధికారుల దృష్టికి తీసుకెళ్లారు, ఏమన్నారు అసలు?
చేపిస్తామమ్మా అన్నారు, అంతేనండి, ఇంకేం చెప్పలేదు. ఆ మాట చెప్పారు.
అయితే ఇటు చూసుకుంటే ఇటు తుఫాను ప్రభావం వల్ల వీరి గృహాలు అయితే పాక్షికంగా దెబ్బతిన్నాయని కొంతమంది, అలాగే పూర్తిగా దెబ్బతిన్నాయని కొంతమంది, ఇటు ఇక్కడికి తీసుకొచ్చి మొత్తం ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, అందరూ వీరు తినటానికి ఉండటానికి ఇటు పిల్లలకి కూడా సైతం బాగానే చూస్తున్నారని చెప్తున్నారు. అయితే వీరు ఇక్కడ నుంచి కూడా తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు ఆ గృహాలు బాగు చేయించుకోవడానికి కూడా కొంత సహాయం చేయాలని చెప్పి వీరందరూ కోరే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రమణతో Chaitanya, mega nine T V, Eluru నుండి.